అమ్మ చేసే వంటల్లో పెద్దగా మసాలాలు ఏమీ ఉండవు, ఉండేదల్లా సరైన కొలతలు, గుప్పెడంత ప్రేమ. అలాంటి సింపుల్ మ్యాజిక్తోనే సూపర్ tasty చేపల పులుసు ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా చేప ముక్కలను శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా సిద్ధం చేసుకోవాలి. పొయ్యి మీద ఒక దాక పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేసి కొద్దిగా వేగిన తర్వాత అందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు కుక్ అయిన తర్వాత అందులోనే కల్లుప్పు వేసుకొని తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి మొత్తం కలిసేలాగా తిప్పుకొని పచ్చివాసన పోయిన తర్వాత రుచికి సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకొని ఒక 10 to 15 minutes అనేది ఉడికించుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత చేప ముక్కలను కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలా ఒకసారి గరిటతో తిప్పేసుకున్న తర్వాత ఇంకా గరిట అనేది యూజ్ చేయము. మూత పెట్టి 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసేసుకోవాలి. రెగ్యులర్ కన్నా చింతపండు అనేది ఎక్కువ వేసుకుంటే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. తర్వాత ఒక 10 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఒకసారి వీడియోలో చూపిన విధంగా తిప్పుకున్న తర్వాత ఫిష్ ఎగ్స్ ఉంటాయి కదా, జన అంటాం మేము, అది కూడా యాడ్ చేసి, అది ముందు వేస్తే కరిగిపోతుందని చెప్పి కొంతసేపు ఉడికిన తర్వాత వేస్తారు. తర్వాత గరం మసాలా కూడా యాడ్ చేసేసుకొని కరివేపాకు ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని కాసేపు ఉడికించుకున్న తర్వాత గ్రేవీ అనేది థిక్గా అయ్యే వరకు ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. నార్మల్ నాన్ వెజ్తో పోల్చుకుంటే ఫిష్ అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది. సో త్వరగానే అయిపోతుంది. చూసారా ఎంత సూపర్గా కనబడుతుందో. ఇప్పుడు వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చేపల పులుసు ఎప్పుడు వేడివేడిగా కన్నా చల్లారిన తర్వాత తింటే టేస్ట్ బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Follow for more. మీకు ఇంకా ఎలాంటి రెసిపీలు కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you so much. Bye.